అందరికీ ప్రైజ్ లాడండి. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీ అందరి కోసం ఒక పాట. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. ఎన్నికే లేని నన్ను ప్రేమించితివే, ఏలికగా నన్ను మలచితివే. ఎన్నికే లేని నన్ను ప్రేమించితివే, ఏలికగా నన్ను మలచితివే. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టగా. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టగా. ఇరుకులలో నేను కృంగినప్పుడు నాకు విశాలత కలిగించుమా. ఇరుకులలో నేను కృంగినప్పుడు నాకు విశాలత కలిగించుమా. నన్ను కరుణించుమా, నాపై కృప చూపుమా. నన్ను కరుణించుమా, నాపై కృప చూపుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. నరులెల్లరూ ఎంతకాలం నా కీర్తినని చెదరు. నరులెల్లరూ ఎంతకాలం నా కీర్తినని చెదరు. పనికిరాని వాటిని ప్రేమించెదరు, నేరాలుగా వాటిని మలిచెదరు. పనికిరాని వాటిని ప్రేమించెదరు, నేరాలుగా వాటిని మలిచెదరు. నన్ను కరుణించుమా, నాపై కృప చూపుమా. నన్ను కరుణించుమా, నాపై కృప చూపుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. యెహోవా నా దేవా, నీ దయలో కాయుమా. యెహోవా శాంతి నాకు దయచేసి సమాధానమిచ్చితివే. యెహోవా శాంతి నాకు దయచేసి సమాధానమిచ్చితివే. ధాన్య ద్రాక్షముల కన్నా అధికముగా నీవు ఆనందముతో నింపితివే. ధాన్య ద్రాక్షముల కన్నా అధికముగా నీవు ఆనందముతో నింపితివే. నన్ను నియమించితివే, నాలో ఫలించితివే. నన్ను నియమించితివే, నాలో ఫలించితివే. యెహోవా నా దేవా, నీ దయలో కాచితివే. యెహోవా నా దేవా, నీ దయలో కాచితివే. పాపినైన నన్ను ప్రేమించితివే, నీ వారసునిగా నిలిపితివే. పాపినైన నన్ను నీ వారసునిగా నిలిపితివే. యెహోవా నా దేవా, నీ కాచితివే. Amen. Praise Lord. Thank you for watching. Please subscribe.